హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఆడుకోబోయే గేమ్ మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్. మా ఊరు పిల్లలతో సరదాగా ఒక గేమ్ ఆడదామని వచ్చాం. ఆడదామా పిల్లలు? ఫ్రెండ్స్, మీకు ఈ గేమ్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. స్టార్ట్ చేద్దామా పిల్లలు?
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం అంటున్నారు మా పిల్లలు. ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
Ready, one two three start. Friends, లోన ఉన్నది మేక, బయట ఉన్నది పులి.
పులి.
చిన్న మేక ఎవరు? పులి ఎవరు? పులి ఎక్కడుంది?
బయట.
బయట. మేక ఎక్కడుంది? లోపల. మేకను ఏం చేయాలి మనం?
కాపాడాలి.
కాపాడాలి. పులిని రానివ్వకూడదు.
చంపేయాలి.
ఇది లోనకి రానివ్వకూడదు. మరి రానివ్వకూడదు, ఆపుదామా?
ఆపుదాం.
రెడీ, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఉందా? పులొచ్చి మేక దాకో మేక, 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 పులొచ్చి మేక దాకో మేక. చిన్న, మీకు ఈ గేమ్ నచ్చిందా? ఈ గేమ్ పేరేంటి? ఎలా ఉంది గేమ్? బాగుందా? రాఖీ కూడా ఆడినట్టుంది. ఆడిందా? చూసారు వెనకాల ఉంది. ఈ గేమ్ ఎంతమందికి గుర్తుందో, ఎంతమంది చిన్నప్పుడు ఆడుకున్నారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.